చిన్న పిల్లలు.
సరే పద ఇంకా. Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ స్టార్టింగ్లో చూసారు కదా, చాలా పెద్ద డిస్కషన్ అనమాట అది వాళ్ళది. స్కూల్ నుండి రాగానే అలాంటి డిస్కషన్స్ జరుగుతూ ఉంటాయన్నమాట నాకు ఇంట్లో. కొన్ని కొన్నిసార్లు యుద్ధాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఆ యుద్ధాల్ని ఆపలే ఆపలేక నేను బలవుతూ ఉంటాను, ఎవరికి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక. బాబోయ్ మామూలుగా ఉండరు బాబోయ్ వీళ్ళు నాకు. ఓకే, ఇప్పుడు మనం వీడియోలో మ్యాటర్ ఏంటంటే, నేను ఫస్ట్ టైం పానీపూరి అయితే ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నా. ఇప్పటి వరకు ఒక్కసారి కూడా నేను ట్రై కూడా చేయాలని కూడా అనుకోలేదు. బట్ కానీ మా వరుణ్ గాడి పంతం అన్నమాట ఇది. నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, నేను ఇంటికి వచ్చేసరికి నాకు పానీపూరి చేసి పెట్టాలి అని డిమాండ్ చేసి వెళ్ళాడు. సరే అని నేను కూడా వాడికి ప్రామిస్ చేసా. ఎప్పుడూ చేయలేదు అలాంటి పెద్ద చేసేదానిలాగా ప్రామిస్ అయితే ఇచ్చేసా. సరే నువ్వు స్కూల్కి వెళ్ళరా, నువ్వు వచ్చేసరికి నేను పానీపూరి చేస్తా అని. ఎప్పుడో ఒకసారి మార్కెట్కి వెళ్ళినప్పుడు సంతలో పానీపూరీలు దొరికాయన్నమాట. అవి ఒక ట్వంటీ రూపీస్ తీసుకొని వచ్చిన. సరే ఈరోజు ట్రై చేద్దాం, ఎలా అయితే అలా అయింది అనేసి నేను ఎక్కడ చెప్తున్నా ఫ్రెండ్స్, అసలు ఒక చిన్న వీడియో కూడా నేను చూడలే యూట్యూబ్లో. జస్ట్ నా మైండ్కి అనిపించిన విధంగా నాకు వచ్చిన ఆలోచనతో ప్రకారం మాత్రమే నేను పానీపూరి అయితే ప్రిపేర్ చేశాను. చాలా సింపుల్గా ఎవరైనా సరే ఈజీగా చేసుకునే విధంగా చేసేసాను అనమాట. అందుకే వీడియో అయితే మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. అలా అయితే నేను చేసిన ప్రాసెస్ కానీ వీడియో కానీ మీకు చాలా బాగా నచ్చుతుంది. అప్పుడు మీరు లైక్ చేయడానికైనా సబ్స్క్రైబ్ చేయడానికైనా ఈజీగా ఉంటుంది అనమాట. ఓకే, ఎక్కువ వాయిస్ ఓవర్ అయితే ఇవ్వను, ఎందుకంటే పదమూడు నిమిషాల వీడియో ఉంది. ఈ వీడియో మాత్రం ఫ్రెండ్స్ ఎక్కువ ఎడిటింగ్ చేయాలని అనుకోవట్లేదు నేను, ఎలా ఉన్నది అలా పోస్ట్ చేద్దాం అనుకుంటున్నా. జస్ట్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి కాబట్టి ఈ వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఓకే, మ్యాక్సిమం వీడియోలో కొన్ని డిస్టర్బెన్సెస్ ఉంటాయి అండ్ వాళ్ళ అల్లర్లు ఉంటాయి. ఈరోజు వీడియో అయితే మీరు ఎలా ఉన్నా అడ్జస్ట్ అయిపోండి, ఎందుకంటే మూడు రోజులు అయిపోయింది నేను వీడియోస్ పోస్ట్ చేయక. కొంచెం వాష్రూమ్ పనులలో అండ్ కొంచెం పనులలో ఉన్నానన్నమాట. ఇంకా అయిపోలేదు ఇంటి పని, చాలావెయిట్ చేస్తున్నా నేను. ఇంటి పని మొత్తం ఫినిష్ చేసిన తర్వాత అన్నీ సెట్ చేసుకొని ఒక మంచి హోమ్ టూర్ చేద్దామనేసి, బట్ అవి రోజు రోజుకి డిలే అయిపోతూనే ఉన్నాయి. వాష్రూమ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది, దాని డోర్ మాత్రం బిగినికి రావట్లా, అట్లా ఉందన్నమాట నా పరిస్థితి. సో అన్నీ కంప్లీట్ అయిన తర్వాత నేను మంచిగా హోమ్ టూర్ చేస్తాను. ఓకే, ఇంకా మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. కొంచెం అల్లరి ఏమన్నా ఉన్నా అడ్జస్ట్ అయిపోండి అబ్బా, ఎందుకంటే ఈరోజు వీడియో ఎలా ఉంటే అలా పెట్టేద్దాం అనుకుంటున్నాను. అండ్ నేను ఇక్కడ మంచిగా అన్నీ ప్రిపేర్ చేస్తున్నా, కరెంట్ పోయిందనమాట. ఓకే, వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయండి. మనసు కావాలా, మనసు అందించే మాట కావాలా. పూరీలు అయితే కాల్ చేశాను, టేస్ట్ కూడా భలే ఉన్నాయి అబ్బా. ఉట్టి పూరీలే కరుం కరుం అంటున్నాయి అట్నే. ఓకే, ఇప్పుడు రెడీ అయిపోయాయి కదా. మనం ఈ గ్రీన్ పేస్ట్ వాటరు, ఆలు ఈ స్మాష్ అన్నీ రెడీ చేసుకుందాం. అన్నీ రెడీగా పెట్టుకున్న తర్వాత నేను వీడియో ఆన్ చేస్తాను. చింతపండు కూడా నానేసింది, ఇంకా మొత్తం కలిపి అన్నీ రెడీ చేసుకొని అప్పుడు చూపిస్తా. ఎందుకంటే ఛార్జింగ్ తక్కువ ఉంది, ప్లస్ కరెంటు పోయింది అబ్బా, సో అందుకనేసే దీంట్లో కావాల్సినవన్నీ ఫస్ట్ నేను ఉల్లిపాయలు, పచ్చిమిరప ఉల్లిపాయలు అన్నీ తరుగునుకొని స్టార్ట్ చేస్తాను. అబ్బా ఓకే, ఇప్పుడు మనం ఫస్ట్ అయితే పానీపూరికి నీళ్ళు అయితే ప్రిపేర్ చేద్దాము. సరిగా మెదగలే కానీ ఇంకేం చేద్దాం, కరెంటు పోవడం పోవడం గంటన్నర అవుతుంది, ఇప్పటికి రాలా. వెయిట్ చేసి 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 చిరాకు వచ్చేసింది, అందుకే ప్రిపేర్ చేసేస్తున్నాను ఇంకా.
Panipuri water ready.
ఎటుమా
అబావ్ ఘాటు.
బాటు బాగంట bat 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 bat. ఇది అయిపోయిందమ్మా.
పక్క జరుగు, నీళ్ళు రెడీ. ఇంకా దానికి కావాల్సిన అది అది ప్రిపేర్ చేద్దాం. నువ్వు అంతేరా, నువ్వు మేస్తాండు, నువ్వు ఆగు, పక్క తిన. ఏంది అవలో చేష్టాలు? అసలు ఉప్పు సరిపోలే, పులుపు సరిపోయింది, కారం సరిపోయింది, కానీ ఉప్పు సరిపోలే.
ఆగు,
పక్క అట్ట కాదు, చి గబ్బునాయాల. నేను పెట్టిస్తాను కదా, వెయిట్ చెయ్యి.
అప్పుడు అయిపోయింది. ఇది నాకు వేయాల వరా నేను చెప్పిన.
ఓకే, నేను రెడీ.
అమ్మా అవి చేస్తున్నావు అమ్మా అవి.
నేను చేస్తా, మీరు చూస్తూ ఉండండి గుమ్ముగా, అంతే.
మా నాన్న పెట్టమ్మా.
చేతులు కడుక్కోపో, బాగా బాగా కడుక్కోచుకో చేతుల్ని.
ఆగుమా. నాకు
గట్టిగా ఉన్నాయి, చేయి నొప్పి పెడుతుంది, గట్టిగా ఉన్నాయి. జరుగు. సరిగా ఉడికినట్లేదమ్మా ఇది, కొంచెం ఉడకలే. తీ పక్కలేంగది, నేను చేసుకుంటే తింగలి. తీయనా చేయి నొప్పి పెడుతుంది. తీ. అందుకే వద్దనేది, చెప్పిన మాట వినాలి. తిలే బే కింద బై బే చేయి దీనికి కడుగు, దీనికి రాకు చెయ్యి అంత. అరే మెంటల్, ఇట గీకు, అట గీకు, అంత గీకు. ఆడ ఉండేదే నాలుగు దుంపలు, నువ్వు మొత్తం దాన్ని ఇది వేసిపోతే నేనేం చేయమంటావు? నా కాడ బఠానీలు అంటూ లేవు, అందుకనే ఆలుగడ్డ చేస్తాను. ఏం చేయమంటావు? బఠానీ లేక దీన్ని ఏమంటారంటే గోల్డ్ ఏదో అంటారు దీన్ని, టేస్ట్ బాగుంటుంది.
అది ఏంటి మరి దాని మసాలా కొంతమంది పిండి అనుకుంటుంది.
పూరీలో పెట్టి మసాలా.
అది కూడా కారమేనా? తప్పట మీరు
పక్కకు పాండి అని నేను మర్యాదగా చెప్పిన. ఇంకా దీంట్లో ధనియాల పొడి, పెప్పర్ పొడి ఉంటే వేస్తే ఇంకా బాగుంటాయి. బట్ పెప్పర్ పొడి లేదు, ధనియాల పొడి కొంచెమే ఉండింది. But okay, home made panipuri, home made panipuri
panipuri
first time మా నేను చేయడం. ఇంతవరకు ఎప్పుడు ట్రై కూడా. అరే వాటర్ రా. అయ్యయ్యో, వీడియో ఆన్లోనే ఉన్నిందా? అమ్మా, ఈ వాటర్ can కూడా ఇప్పుడే రావాలా? ఓకే, మొత్తానికి పానీపూరి అయితే రెడీ చేసేసాను. ఇదేమో చింతపండు పానీపూరి నీళ్ళు అనమాట. అండ్ పానీలోకి మసాలా, ఇది ఆలు మసాలా. నెక్స్ట్ మన పానీపూరీలు, బొచ్చుడు పానీపూరీలు వచ్చేసాయి. ఇప్పుడు పెట్టేద్దాం. నేను మంచిగా బండి పెట్టుకోవచ్చబ్బా, పానీపూరి బండి కూడా. పానీపూరి మీద యుద్ధం జరుగుతుంది ఇంకా. ఈ నక్షత్ర వరుణ్, టేస్ట్ ఎలా ఉంది? నిజంగా బాగుందా?
బాగుందమ్మా.
Thank you. అమ్మా, చాలాసేపు కష్టపడి కష్టపడి మొత్తానికి పానీపూరి రెడీ చేసేసాను.
ఏయ్ చంపుకోరి మీరే ఇద్దరు, వేసి కుమ్ముకోరి కావాల్సినంత.
అప్పుడు రాలే. ఓయ్.
ఏది మూతిలే
అచ్చన్నారు.
అమ్మ
ఏ అనుకుంటా.
ఏం చేసినావు?
నన్ను పెట్టుకుంటా.
ఎత్తుని పిడిస్తే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఈరోజుకి వీడియో అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ అయితే చేసేయండి. అలాగే వీడియో ఎలా ఉంది అంటే కామెంట్లో షేర్ చేయండి. మొత్తానికి మా పానీపూరీలు అయితే సూపర్ టేస్టీగా వచ్చేసాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వ్లాగ్తో మేము ముందుకు వచ్చేస్తాను. Okay bye.